ఇక మాకైతే ఏం భరోసా లేదు. ఇక ఇంతవరకు అయినదే అయిపోయింది. కానలా ఇక ఇక అది ఇక బుడగుండే.
సో ఇప్పుడు ఎట్లా అంటే అసంతృప్తిగా ఉన్నారా మీరు రేవంత్ రెడ్డి వైఖరి పట్ల?
అయితే నమ్మకం అంటే మా చేతిలో పని సార్, ఇక మాకు తెలుసు.
అంతే. ఏదో వస్తానని ఆశతోటి ఉంటున్నారు.
ఆశతోటి కూర్చున్నాం కానీ వచ్చేవాడు.
అంతేనా?
నమ్మకం అంటే పైసలు కట్టమని అంటున్నారు, కడితే కూడా వస్తాయా లేదా అని తెలుస్తలేదు.
ఇప్పుడైతే అసంతృప్తిగానే ఉన్నాం, ఎందుకంటే మాకు కాలేదు కాబట్టి అసలు బాగా.
మరి అడుగుతున్నారా మీరు సం- అధికారులను ఎందుకు కావట్లేదు మాకు?
అడుగుతున్నాం, అయితే అయితే అంటున్నారు.
లోన్ నేను ఇచ్చిండా ఆయన ఇచ్చిండా, ఆయనకు సంబంధం.
ఓకే అండి, ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గం
మా constituency Revanth Reddy CM constituency.
రుణమాఫీ అయిందా మీకు?
కాలేదు సార్.
ఎంత ఉన్నది మీకు?
మాకు లక్ష అరవై ఉంది సార్.
లక్ష అరవై ఉంది. అంటే మూడో విడతలు కావాలి కదా.
మూడో విడత అంటే మా అమ్మాది ఉంది రేషన్ కార్డు లింకు, మాది అమ్మాయి మా అమ్మాది యాభై మూడు వేలు.
ఓకే ఆ.
మొత్తం రెండు లక్షల పదిహేను వేలు. అగ్రికల్చర్ సార్తో
ఓకే, రేషన్ కార్డు మీద రెండు లక్షల పదిహేను వేలు ఉందా?
ఉంది.
ఓకే, ఆ.
కాన్సార్ట్కే రెండు లక్షల పైన ఉంటే మనం మీనింగ్ పైసలు కట్టుకోమని చెప్పిండ్రు.
ఓకే, అది కడితేనే మాఫీ అవుతుంది.
ఏం ఇంకా అంటుంది కానీ ఇంకా ఏం తెలియదు.
అదేంటి మీరు ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ కదా, మరి ఇక్కడ మీకు- ఆ, మీకు ఇక్కడ నుంచి
రెండు లక్షల పదిహేను వేలు ఉన్నాయి సార్ మాకు.
ఆ.
మిగతా మీనా మామూలు కట్టాలన్నా అగ్రికల్చర్ సార్ కూడా మాకు సరైన మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అంటే స- అంటే మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు ఇక్కడ. అంటే ఇప్పుడు ఆ మాఫీ కావడానికి ఏం ఆ.
లేదు ఇంకా. రెండు లక్షల వరకు మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి
ఆ.
అమౌంట్ కట్టాలన్నా వద్దా అనేది మాకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు సార్.
ఇన్ఫర్మేషన్ ఎవరు మీకు?
అంటే-
ప్ర- ప్రభుత్వం ఇస్తలేదా లేకుంటే ఇక్కడ సంబంధిత అధికారులు బ్యాంకు బ్యాంక్ నుంచి రావట్లేదు?
బ్యాంక్ అంటే ఏం సంబంధం సార్, ప్రభుత్వం నుంచే మాకు గైడెన్స్ లేదు.
ప్రభుత్వం నుంచి ఉమ్. సో ఇప్పుడు ఎట్లా అంటే అసంతృప్తిగా ఉన్నారా మీరు రేవంత్ రెడ్డి వైఖరి పట్ల?
చాలా అసంతృప్తి ఉన్నాం సార్. అంటే ఉన్న చేస్తాడేమో సార్ సార్ కానీ కొంచెం రుణమాఫీ అయిన వాళ్ళకు అయిపోయింది.
ఉమ్. చెప్పిన టైం అయితే అయిపోయింది కదా. ఆ, నమ్మకం ఉందా?
కొంచెం ఉంది, వస్తుంది అన్నట్లు నమ్మకం ఉంది.
ఇంకా నమ్మకం ఉందా మీకు? ఆ. అచ్చా, ఓకే.
ఇక వస్తుందని నమ్మకం ఉంది కానీ వచ్చినప్పుడే నమ్మకం ఉంది అట్లా ఇక.
అంతేనా?
అంతే.
కేసీఆర్ మంచిగా చేసిండా రైతులకి? కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
కేసీఆర్
కేసీఆర్ ప్రభుత్వం బాగుంది.
ఇక అందరిది అంటే ఉండదు సార్, మా ఎందుకు లేదు.
మీరండి పెద్ద మనిషి. మీ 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 పేరండి? మీ పేరు?
ఆ?
మీ పేరండి?
నా పేరు కావాలరా.
మీకు రుణమాఫీ జరిగిందా?
జరిగింది.
జరిగి ఎంత ఎంత అయింది రుణమాఫీ మీది?
అరవై వచ్చింది.
అరవై అంటే మీది ఫస్ట్ విడతలో పోయింది అనుకుంటా.
కొడంగల్
కొడంగల్. ఏ, రుణమాఫీ జరిగిందా మీకు?
జరగలేదు సార్.
ఎంత ఉన్నది మీది?
మాది నాది రెండున్నర ఎకరాలు.
ఆహా, మీకు లోన్ ఎంత ఉంది?
తొంభై వేలు.
తొంభై వేలు అంటే మీకు రెండు రెండు లక్షల లోపల కా- కావాలి కదా మరి.
కాలేదు, కావాలి కానీ కాలేదు.
అంటే ఎందుకు కాలేదు ఏమని అడిగినారా మీరు?
అడిగినా.
ఉమ్, ఏమంటున్నారు?
ముప్పై రెండు వేలు మాత్రమే చేసాడు, వడ్డీ మాత్రమే చేసాడు, అసలు చేయలేదు.
ఓకే, మీకు మీరు అప్పుడు లోన్ ఎంత తీసుకున్నారు?
అప్పుడు అరవై వేలు తీసుకున్నాం.
అరవై వేలు తీసుకుంటే మీకు వడ్డీ తోటి ముప్పై తొంభై వేలు వచ్చింది అన్నట్టు.
తొంభై వేలే.
అంటే ముప్పై వేలు చిల్లర మీకు వడ్డీ వచ్చింది అన్నట్టు. సో ఇప్పుడు మీకు ఎ- ఎంత మాఫ్ అయింది అందులో?
ముప్పై రెండు వేలు మాకు.
ముప్పై రెండు వేలు మాఫ్ అయింది. సో మిగతా పరిస్థితి ఏంటంటే?
మిగతా పరిస్థితి అంటే ఇక వడ్డీ కాడికి మాపోయింది అని చెప్తున్నాడు. అది రెన్యువల్
ఓకే, అంటే ఇప్పుడు రుణమాఫీ అనేది మీకు సంపూర్ణంగా జరగలేదు.
సం- సంపూర్ణంగా జరిగింది.
మీరు ఎందుకంటే మీరు చెప్పిన అమౌంట్ ఏదైతే ఉందో అది చాలా చిన్న అమౌంట్.
అందులో మా మిస్సెస్ పేరు మీద ఉంది అది.
మీకు రెండు లక్షల వరకు ఉందంటే చాలా చిన్న అమౌంట్.
మా వారిది అరవై వేలు ఉంటే అది కాదు.
అంటే ఒక ఇప్పుడు మీ రేషన్ కార్డు మీద ఎంత ఉంది మొత్తం మీకు?
మా రేషన్ కార్డు మీద అరవై వేలు ఆమెకు, తొంభై వేలు నాకు.
అంటే లక్ష యాభై వేలు.
అంతే.
లక్ష అంటే ఇప్పుడు కాలేదు ఇక మీకు ఎవరు.
మాకు ఎవరు కాదు.
సో మీరు ఎంత ప్రభుత్వం పట్ల ఏమైనా అస- సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా?
ఇప్పుడైతే అసంతృప్తిగానే ఉన్నాం, ఎందుకంటే మాకు కాలేదు కాబట్టి అసంతృప్తి బాగా.
కెన్పల్లి అదిత్యాల మీద.
మీకు అయిందా రుణమాఫీ?
కాలేదు సార్.
ఎంత ఉన్నది మీది?
ఆ, ఒకటి ఆ, యాభై రెండు ఉండే సార్.
ఒక లక్ష యాభై రెండు వేలు. ఏం కాలేదా మీకు ఇప్పటి వరకు?
మాకు ఏం కాలేదు సార్.
ఎందుకంటే మీరు ఎందుకు కాలేదని నేను సంప్రదించలే మీరు?
ఏ- ఏ వాటిని అడిగితే ఏం ఆ, కాలేదు మీకు అంటనే అంటుండ్రు సార్.
ఉమ్. కానీ మీకు అంటే ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వట్లేదు?
ఏమి ఇవ్వలేదు సార్.
లక్ష ముప్పై వేలు ఉందా మీది? అట్లా చెప్పండి.
చేసిన ఏడాదిలో.
ఓకే, మరి ఏమంటున్నారు అడిగితే?
శుక్ర ఆడ పోయి అడగమంటున్నాడు మండలం.
లిస్ట్ లో మీ పేరు వచ్చింది అసలు? రుణమాఫీ లిస్ట్ లో మీ పేరు వచ్చిందా?
రాలేదు, అందుకే ఇప్పుడు కాగితాలు చూసినాం సార్.
పేరు రాలేదు, తెలియదు. ఏం పేరు మీ పేరు?
వెంకటయ్య సార్.
వెంకటేష్. అందుకని దగ్గర ఎంత ఎంత అయింది? మీకు కాలేదా మీకు రుణమాఫీ?
కాలేదు సార్.
ఎంత ఉంది మీ రుణం? ఎంత ఒక లక్ష అరవై వేలు.
ఒకటి అరవై సార్. అరవై వేలు.
ఇప్పుడు మూడో విడతలో కూడా మీకు పేరు రాలేదు. అసలు లిస్ట్ లో పేరు వచ్చిందా మీకు ఫస్ట్?
లేదు, రాలేదు సార్.
రాలేదు. ఎందుకు రాలేదు మరి ఏంది అని అడిగితే ఏమంటున్నారు?
ఈడ అడిగితే ఆడ అగ్రికల్చర్ ఆఫీస్ కాడికి పోమంటారు సార్.
ఇప్పుడు మీ ఊరు మొత్తంలో వందలో ఎ- ఎంత శాతం మీకు అయి ఉంటుంది అందాదా?
చాలా మందికి అయింది సార్ మాది కాజామత్పల్లి.
అంటే ఒక నలభై శాతం అయి- జరిగిందా?
ఆ, అంతే సార్, కాజామత్పల్లి.
నలభై జరిగితే అరవై శాతం పెండింగ్.
ఆ, పెండింగ్ ఉంటుంది సార్.
సో మొత్తంగా అయితే అసంతృప్తిగా జరుగుతుంది.
లేదు సార్, పెద్ద అమౌంట్ ఒకటి తొంభై కాడికి కూడా మాపైనాయి సార్. ఒకటి తొంభై కాడికి అయినాయి కూడా మేము ఒకటి అరవై అయినా సార్ అంటే ఆడ అగ్రికల్చర్ ఆఫీస్లో పోయి ఆ సార్ కాడికి అంట.
సో ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళండి, అక్కడ వెళ్తే ఇక్కడ వెళ్ళండి.
ఆడికి వెళ్ళి ఆడికి పంపిస్తే ఈడికి ఆయన ఏమంటాడంటే బ్యాంకు నేను లోన్ నేను ఇచ్చిండా ఆయన ఇచ్చిండా, ఆయనకు సంబంధం. ఆడ కొట్టి చూసి ఆడ సార్ ఏమన్నా నా దగ్గర ఎందుకు వస్తారు బాబు అంటే ఆ సార్ అంటారు.
ఓకే, మీ- మీ పేరేం పేరు?
నా పేరు అబ్దుల్లా.
అదే మీరు ఏ గ్రామం మీది?
చదవపల్లి.
అంటే ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గమేనా?
ఆ, కొడంగల్.
రుణమాఫీ జరిగిందా మీకు?
ఆ రుణమాఫీ కూడా జరిగింది కానీ ఒకటి ఇక కొన్ని కట్టినాం సార్ మళ్ళీ.
అంటే ఎంత ఎంత ఉన్నది మీ రుణం? ఎంత ఉన్నది మీది?
నాది యాభై వేలు ఉండే సార్.
యాభై వేలు ఉంది. ఎంత- ఆ, ఎంత మాఫ్ అయింది మీది?
మళ్ళా రుణమాఫీ మళ్ళా ఇదంటే ఏం చేశారు రుణమాలు మళ్ళా ఇరవై ఐదు వందల ఐదు రూపాయలు మళ్ళీ కట్టారు.
అంటే పైన ఇంట్రెస్ట్ కట్టించుకున్నారు.
ఇంట్రెస్ట్.
పైన ఇంట్రెస్ట్ కట్టించుకుని మాఫీ చేసారు మీకు.
మాపే.
ఓకే, సంతోషంగా ఉన్నారు మీరైతే.
ఇక అయింది కాలింది కూడా ఇక అడగాలి మళ్ళీ.
అంతేనా? మరి మళ్ళీ తీసుకుంటున్నారా మరి?
అవును సార్, మళ్ళీ తీసుకుంటాం.
అంతేనా? మీకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న చంద్రశేఖర్ రావు ఉన్నప్పుడు అయిపోయిందా మీకు? కేసీఆర్ ఉన్నప్పుడు రుణమాఫీ అయిందా?
అప్పుడు రుణమాఫీ ఆడాయి సార్. అయి- అయితే అయితే అన్నారు కానీ రుణమాఫీ చేశారు కానీ కాలేదు.
ఏం కాలేదు.
కాలే.
ఓకే. మీ పేరే?
హనుమంతు నా పేరు హనుమంతు.
హనుమంతరావు గారు. మీకు అయిందా మీకు?
నాకైంది.
ఎంత ఉన్నది రుణం మీకు?
లక్ష యాభై యాభై.
లక్ష అరవై మాఫీ అయింది. మళ్ళీ ఎంత తీసుకున్నావు?
మళ్ళీ లక్ష పదిహేను ఇచ్చిండు.
అన్ను నువ్వు మళ్ళీ తీసుకున్నావు, మళ్ళీ కట్టినావు.
నాది అది లెక్కలు కథ.
అరే కొంతమంది రాలేదని బాధపడుతున్నారు, మీరు తీసుకుని కట్టుకున్నారంటే అదృష్టవంతులు మీరు.
ఉన్నాయి చెప్తా సార్. ఉన్నాయి చెప్తాను.
ఆ. ఆ, చె- ఈయన మాట్లాడండి.
నాది రేషన్ కార్డు ఒకటి.
ఆ. చెప్పండి, మీరు చెప్పండి.
ఆ, నాది
అంతే, సంతోషంగా ఉన్నారు మొత్తానికి అయితే.
ఏం సంతోషం.
కాలేదు సార్ మాకు ఇంతవరకు.
ఆ, మీ పేరేం పేరు?
రూప్ల నాయక్.
ఆ, మీకు అయిందా రుణమాఫీ?
కాలేదు సార్.
కాలేదు. ఎందుకు?
ఏమో ఇక కాలేదు. ఇక అయితే రుణం అంటే ఇక మా భార్య ఇద్దరిది మూడు లక్షలు, లక్ష యాభై లక్ష యాభై.
అంటే ఎంత ఉంది మీ రుణం? ఎంత ఉంది అంటే ఒక రేషన్ కార్డు మీద మూడు లక్షలు అంటే మీకు రెండు లక్షలు పోవాలి. పైన ఎంత కట్టమంటున్నారు మిమ్మల్ని?
ఏ అది అసలు రుణమాఫీ రాలేదు.
అసలు లిస్ట్ లో మీ పేరే రాలేదు.
రాలేదు.
మరి అడుగుతున్నారా సంబంధిత అధికారులు?
అడుగుతున్నాము. అగ్రికల్చర్ మేడం అడిగితే ఏమంటున్నది, ఇంకా పది రోజులు కావాలి, ముప్పై తారీఖు వరకు వస్తాయి, లక్ష రూపాయలు కట్టాలి అంటే అంటున్నారు.
అంటే ఇక్కడ వెయిట్ చేయండి అంటున్నారు కానీ ప్రాపర్ ప్రాపర్ ఇప్పుడు సరే, ఇప్పుడు నడుస్తున్న వైఖరి చూస్తుంటే మీకు అవుతుందన్న నమ్మకం మీకుందా?
రాలేదు. ఇక మాకైతే ఏం భరోసా లేదు. ఇక భరోసా లేదు.
భరోసా లేదు,
అయ్యా ఇంతవరకు అయినదే అయిపోయింది. కానలో ఇక ఇక అది ఇక బుడగుండే అంతే.
అంతేనా? ఇప్పుడు కేసీఆర్ హయాంలో జరిగిందా మీకు?
కేసీఆర్ హయాంలో జరిగినాయి, కొన్ని జరిగినాయి.
కేసీఆర్ హయాంలో జరిగింది.
జరిగింది.
ఇప్పుడు ఈ హయాంలో జరగట్లేదు.
ఏం
రైతాంగానికి కేసీఆర్ ప్రభుత్వం బాగా అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగా అనిపిస్తుందా?
ఏ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం బాగాలేదు, కేసీఆర్ ప్రభుత్వమే బాగుంది.
కేసీఆర్ ప్రభుత్వం బాగుంది.
అదే వస్తే మళ్ళీ నెక్స్ట్ షో అదే వస్తుంది.
రుణమాఫీ అయిందన్న మీకు?
అయింది సార్.
అవును, ఎంత అయింది మీకు?
ఇరవై ఆరు వేలు తెస్తే ముప్పై రెండు వేలు అయినాయి. అయినాయి కానీ మళ్ళీ మిత్తి కట్టించుకుంటున్నారు.
ఓకే, మొత్తం అయితే మాఫీ అయిపోయింది. చాలా చిన్న అమౌంట్ మీది.
చిన్నదే మళ్ళీ మిత్తి కట్టించుకుంటే కట్టినాము, మళ్ళీ లోన్ ఇస్తామన్నారు.
ఓకే, మీది అయిందా? డెబ్బై వేలు లేవు, కాలేదు మీకు.
ఉంటాయి కానీ అయ్యలేవు.
ఓకే, పట్టుకుంది. మీరు లిస్ట్ లో పేరు వచ్చిందా మీకు?
లిస్ట్ లో పేరు వచ్చింది, మాఫీ వచ్చింది మాకు. అసలు మాఫీ వచ్చింది.
అయితే నమ్మకం ఉందా?
అయితే నమ్మకం అంటే మా చేతిలో పని సరిగా మాకు
ఏదో వస్తుందని ఆశతోటి ఉంటున్నారు.
ఆశతోటి కూర్చున్నాం కానీ వచ్చినామంటున్నారు.
అంతేనా? ఏం ఏం పేరు మీ పేరు?
యాదగిరి.
యాదగిరి. ఇక్కడ కొడంగల్ కాన్స్టిట్యున్సీ రుణమాఫీ జరిగింది మీకు?
కొడంగలే.
ఎంత ఎంత అయింది? ఎంత ఉంది రుణం మీకు?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు మొత్తం మొత్తం అయిపోయిందా? బ్యాంక్ లో ఏమన్నా కట్టిలా మీరు?
ఏం కట్టలేము.
ఏం కట్టలేదు. ఇప్పుడు మీ మరి కొంతమంది రైతులు కడుతున్నట్టున్నారు, మిమ్మల్ని ఏం అడగలేదు? మిమ్మల్ని ఏం అడగలేదు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు మీరు. ఓకే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
జరిగింది.
అప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగింది. సో నీకైతే కేసీఆర్ ప్రభుత్వం బాగా అనిపిస్తుందా, ఈ ప్రభుత్వం?
ఇదే ప్రభుత్వం బాగా అనిపిస్తుంది.
ఈ ప్రభుత్వం బాగా అనిపిస్తుంది. ఎందుకు రుణమాఫీ మొత్తం ఒకటేసారి కట్ అయిందా? ఓకే.
భువనేశ్వరం ఇదే కొడంగల్ రెండు కిలోమీటర్లు.
కొడంగల్
లక్ష డెబ్బై వేలు లక్ష డెబ్బై వేలు మాపోయినాయి.
మీకు లక్ష డెబ్బై లక్ష డెబ్బై
మాపోయినాయి. మేము రెన్యువల్ చేసినాం, రెన్యువల్ చేసిన ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తుంటాం. రెన్యువల్ చేసి మాపోయినాయి ఇప్పుడు.
ఓకే,
మాపోయినాయి. ఇప్పుడు మాపి కాకపోతే ఆడికి తహసీల్ ఆఫీస్లో కుమ్మన్నారు ఇద్దరు.
అంటే ఇప్పుడు మీరు పైన కొంతమంది రైతులను పైన వడ్డీ కూడా కట్టండి అని చెప్పేసి కొన్ని
వడ్డీ గిడ్డీ ఏం లేవు, కట్టలేదు.
అంటే మీరు రెగ్యులర్ ఉందా?
రెగ్యులర్ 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 ఉన్నది.
రెగ్యులర్
అయిన తర్వాత రెగ్యులర్ లేదంటే కనీసం అంటే సెంటర్లో మళ్ళీ మా తీసుకున్నాం, మళ్ళీ కట్టినాం.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
వాళ్ళు జరగలే.
అక్కడ
నాలుగు నెలలు నాలుగు సంవత్సరాలు ఇస్తా ఇస్తా ఒక్కో సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే ఇయ్యలే అసలు.
ఓకే, ఓన్లీ రేవంత్ రేవంత్ రెడ్డి వచ్చిన
వచ్చినప్పుడే మాఫీ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ కదా ఇది, మరి ఇక్కడ ఎంతమంది రైతులు, ఎంతమంది వరకు రైతులకు రుణమాఫీ అయింది అనుకుంటున్నారు మీరు? ఎంత శాతం?
మాతైతే మాత మొత్తం తొంభై శాతంలో మొత్తం శాతం అయింది ఉడిమేశ్వరం. ప్రతి ఇంటికి అయింది రుణమాఫీ.
మీ ఊర్లోనా?
మా ఊర్లో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి.
ఊర్లో
ఏమైనా అవకతవకలు అమ్మినవి ఉంటే అవకతవకలు ఉంటే దాన్ని సరిదిద్దుకురమ్మంటున్నాడు అంతే. ఇప్పుడు నీది నీ పేరుకి తెచ్చినాం, ఆరువారు తీసుకురమ్మంటాడు. ఏం ఆరువారు? ఇప్పుడు నీకు అమ్మినా సగం భూమి అమ్మినా మాపేయింది.
ఆరు వారు తీసుకురమ్మని. ఆరు వారు ఎట్లా వెళ్తుంది? నీకు సగం వెళ్తుంది, నాకు సగం వెళ్తుంది. అందుచేటికి ఆడ ఏది ఉందో దాన్ని క్లియర్ చేసుకొని వస్తే క్లియర్ చేస్తాం అంతే. అంతకన్నా ఎక్కువ.
ఎంత ఉన్నది రుణం మీద?
ఎనభై వేలు
ఎనభై వేలు కాలేదు మరి? అడిగిలా మీరు? అంటే లిస్ట్ లో వచ్చిందా, మీ పేరు వచ్చిందా?
లిస్టులో లేదు, ఏమి లేదు. నేనా ఎంపీ ఆఫీస్ కూడా తిరుగుతున్నాం, పిల్లలని అంటే పెట్టుకొని.
మరి అడుగుతున్నారా మీరు అధికారులు ఎందుకు కావట్లేదు మాకు?
అడుగుతున్నాం, అయితే అయితే అంటున్నారు.
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య గారు, మీకు అయిందండి రుణమాఫీ?
కాలేదు.
ఎంత ఉంది మీ రుణం?
మాది అంటే మా బిడ్డని ఎత్తూరికి ఇచ్చినాము, ఆధార్ కార్డు అట్లా అకౌంట్ ఉన్నందుకు మా బిడ్డది మా ఉన్నందుకు మాది మాఫీ కాలేదు. అట్లా మా బిడ్డ పేరు మీద లక్ష ఇరవై వేలు ఉన్నందుకు.
అంటే ఇప్పుడు మీరు రేషన్ రేషన్ కార్డు ఒకటేనా మీది లేకుంటే?
రేషన్ కార్డు అట్లా ఒకటి.
ఒక రేషన్ కార్డు మీద ఇప్పుడు రెండు లక్షలు రెండు లక్షల పద్ధతిలో కావాలి కదా మరి, కాలేదు ఎందుకు అని అడిగినారు?
కాలేవు. అడిగినాం. అడిగితే ఏమంటారంటే మా నా పోంటి లక్ష యాభై వేలు ఉన్నాయి, మా భార్య పోంటి తొంభై వేలు ఉన్నాయి. అయితే ఏమన్నా మీనా కడతామంటే మా బిడ్డది వస్తుంది, మా బిడ్డని ఎత్తూరికి ఇచ్చినాము.
అంటే కొంచెం అంటే అవకతవకలు కాబట్టి మీకు ఏమన్నా లేట్ అయింది కావచ్చు అనుకుంటున్నారంటే ఏమన్నా?
అనుకున్నా లేదు. ఈ పైసలు ఉంటే మా బిడ్డ మా ఆధార్ కార్డు అట్లా ఉన్న రేషన్ కార్డు అట్లా ఉన్నందుకు మా మాఫీ అవుతుంది.
ఓకే, రేషన్ కార్డు ఉన్నాడు సార్. మరి ఇప్పుడు రేషన్ కార్డు సవరణ అయిందా? చేసిన తర్వాత అయితే అయితే అట్లా మరి అంటే ఇప్పుడు దాని గురించి ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ రావట్లేదా మీకు?
ఏమో ఎవరు చెప్తాను రావట్లేదు.
అంటే ఇప్పుడు మీకు ఎట్లా, మీకు నమ్మకం ఉందా? వస్తానని నమ్మకం ఉందా?
నమ్మకం అంటే పైసలు కట్టమని అంటే కడితే కూడా వస్తాయా లేదా అని తెలుస్తలేదు. అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు కదా, ఆయనకు అడిగినాం, ఈ మెయిన్ పైసలు కడితే వస్తాయని అంటున్నాడు. ఒక లక్ష ఎనభై ఏడు వేలు కట్టమంటున్నాడు.